అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో కంటోన్మెంట్ యూత్ సభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దళిత నేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Sai Indian gas agency proprietor Gara Prasad మరియు ప్రముఖ హైకోర్టు న్యాయవాది డాక్టర్ బోడా అంబేద్కర్లు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. గార ప్రసాద్ కేక్ కటింగ్ చేసి పట్టణ వాసులకు అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. యువకులు జై భీమ్ నినాదాలతో బైక్ ర్యాలీలతో పట్టణంలో మోత మోగించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ యూత్ సభ్యులు మారెళ్ల రమణ, గుల్ల శివ, పెద్దపాటి జోగి, ముక్కుడుపల్లి రాజు, ఏనుగులపల్లి మన్నయ్య, పెద్దపాటి కిషోర్, బోడపాటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యువత అంబేద్కర్ ఆశయాలను సాధించే దిశగా ప్రణాళికతో ముందుకు పోవాలని ప్రముఖ న్యాయవాది డాక్టర్ బోడా అంబేద్కర్ వేదిక నుండి మాట్లాడారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పండుగను కూడా అదే విధంగా జరుపుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను గుర్తించి మనందరం కూడా మంచిగా చదువుకోవాలి, ఉన్నత స్థానాలకు ఎదగాలి, అందరితో పాటు సమానంగా ఉండాలని మనందరికీ కూడా రాజ్యాంగంలో హక్కులు కల్పించి అందరూ సమానులే అనే భావన వచ్చే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన మహానుభావుడు బాబాసాహెబ్ గ్రేట్ అంబేద్కర్ గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఏప్రిల్ ఫోర్టీన్త్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి ఈ రోజుకి నూట ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. నూట ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగమే ప్రపంచ నలుమూల దేశాల్లో కూడా ఈ రాజ్యాంగాన్ని అనుసరించే విధంగా కొన్ని దేశాలు ఫాలో అవుతున్నాయి. అందుచేతనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో మొట్టమొదటి మహానుభావుడి లిస్టులో మొట్టమొదటి పేరు సంపాదించుకోగలిగారు ఆయన. అటువంటి మహానుభావుడి యొక్క ఆశయాలను మనందరం కూడా తూచా తప్పకుండా పాటించాలని, కుల వివక్ష లేని సామ్రాజ్యాన్ని సృష్టించాలి, భారతదేశంలో అందరూ కూడా అన్ని మతస్థులు అన్ని కులస్తులు కూడా సమానం అని చెప్పి S C, S T, B C, minority peoples అందరినీ కూడా వెనుకబడిన అణగారిన వర్గాలందరినీ కూడా సమాన హక్కులతో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రాజకీయంగా, విద్యావంతులుగా, సంఘకర్తలుగా అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగంలో మనకి హక్కులను పొందుపరిచి ఈ రోజు అంబేద్కర్ గారి ఆశయాలను సాధించే విధంగా మేము ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన పొందుపరిచిన హక్కుల వల్లే మేము ఇవాళ మాట్లాడగలుగుతున్నాం. మీకులాగా కూడా మేము చిన్నతనంలో ముందుండి నిలబడి వినేవాళ్ళం. ఈ రోజు చదువుకున్నాం కాబట్టి ఒక న్యాయవాద వృత్తిలో నేను పాస్ అయి ఉండి న్యాయవాద వృత్తి చేస్తున్న సందర్భంగా కూడా మేము ఇవాళ మెక్కి ఇవాళ మెట్టెక్కి మీ ముందు నేను మాట్లాడగలిగే పరిస్థితి కల్పించిన మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈసారి ఈసారి నేటి తరం అంబేద్కర్ లాగా మనందరం కూడా మన ప్రవర్తనలో మార్పులు కావాలని నేను కోరుకుంటున్నాను. అది ఏమిటంటే ప్రశ్నించడం. రాజ్యాంగంలో ఉన్న హక్కులు మనకు ఏ రకంగా అయితే ఉన్నాయో మనం ప్రశ్నించ.